ఇంకా డిజిటల్ అరెస్ట్, మీ ఆధార్ కార్డును లింక్ చేసుకుని మీ సిమ్ కార్డులు ఉపయోగించుకుని ఫ్రాడ్ జరిగినాయి, డ్రగ్స్ ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి, అలానే మనీ లాండరింగ్ జరిగింది, మీకు అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయింది, సిబిఐ వాళ్ళు వస్తున్నారు అని చెప్పి, లేదంటే ఢిల్లీ పోలీసులు వస్తున్నారని చెప్పి, సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చిందని చెప్పి రకరకాల ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి మిమ్మల్ని వీడియో కాల్లో ఉంచి స్కైప్లోకి రమ్మని వీడియో కాల్లో ఉంచి కదిలితేనే ఎవరో వేరే వాళ్ళతో డిస్కస్ చేస్తేనే అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయిపోద్ది అని చెప్పి మిమ్మల్ని భయపెట్టి మీ అకౌంట్లో ఉన్న డబ్బులు మీ ద్వారానే మీ సమాచారం అంతా చెప్పించుకుని మీ ద్వారానే మీ వ్యక్తిగత సమాచారం, మీ బ్యాంక్ బ్యాంకుకి సంబంధించిన సమాచారం అంతా చెప్పించుకుని ఆ అమౌంట్ మాకు ట్రాన్స్ఫర్ చేయండి, వెరిఫై చేసిన తర్వాత పదిహేను నిమిషాల్లో మీకు క్రెడిట్ అవుతాయనో లేదా వేరే విధంగా మీరు షూరిటీ పెట్టాలనో ఏదో ఒకటి చెప్పి మీ అమౌంట్ని మీ ద్వారానే వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు. తర్వాత వాళ్ళు కనిపించకుండా పోతారు. దీంట్లో మిత్రులారా, ఎట్టి పరిస్థితుల్లోని కూడా మీ సిమ్ కార్డు వేరే వాళ్ళు ఉపయోగించారనో, మీ ఆధార్ కార్డు వేరే వాళ్ళు ఉపయోగించారనో, మీకు అరెస్ట్ వారెంట్ వస్తుందనో, ఇలాంటి ఎవరైనా మిమ్మల్ని బెదిరించినా ఇంకో రకంగా వీడియో కాల్లోకి తీసుకుని కూర్చోండి మా ఎదురుగుండా ఎవరితో షేర్ చేయకండి అని చెప్పి నమ్మొద్దు మిత్రులారా. వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అయ్యి భయపెట్టినా వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ సంప్రదించండి, లేదంటే వన్ నైన్ త్రీ జీరోకి రిపోర్ట్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో భయపడకండి, వాళ్ళ ట్రాప్లో పడకండి.